నేడు Nizamabad NUDA చైర్మన్ కేశ వేణు గారు వచ్చారు. కేశ వేణు గారు, కుల్లం కుల్ల అంటే పబ్లిక్, Nizamabad పబ్లిక్ కేశవేణి ఏమనుకుంటుంది? నిజామాబాద్లో కేశవేణి గత ఎన్ఎస్యుఐ నుంచి కార్యకర్త నుంచి ఈరోజు NUDA చైర్మన్ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ కాంగ్రెస్ కమిటీ పరిశీలించింది కూడా, ఎందుకంటే ఈయనకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని చెప్పి. మరి పబ్లిక్ ఏమనుకుంటుంది? లోకల్ టీవీ కుల్లం కుల్లాకు వచ్చేసిన నమస్కారం.
నమస్కారం సార్.
అప్పటి నుండి ఇప్పటి వరకు ఎలా డెవలప్ అయ్యారు కార్యకర్తగా? ఎందుకంటే Nizamabad జిల్లాలో ఎంఐఎంలు ఉన్నారు, సీఎం స్థాయి నాయకులు ఉన్నారు. మరి NUDA చైర్మన్గా మీరు ఏమనుకుంటారు?
ముందుగా లోకల్ టీవీ యాజమాన్యానికి, సిబ్బందికి మరియు ప్రేక్షకులు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, ఎన్ఎస్యుఐ కార్యకర్తగా మొదలైన నా జీవిత ప్రస్థానం ఈరోజు ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఇదే పార్టీలో ఉంటూ నా విశ్వసనీయతకు మెచ్చుకొని ఈరోజు నాకు NUDA చైర్మన్గా మరియు నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా 14 ఏళ్ల పాటు నన్ను కొనసాగిస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పెద్దలకు, అలాగే ముఖ్యమంత్రి గారికి, షబ్బీర్ అలీ గారికి, సుదర్శన్ రెడ్డి గారికి, ముఖ్యంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ ప్రాపర్ ఎక్కడ, మీ జన్మభూమి ఎక్కడ, మీరు ఎప్పుడు జన్మించారు, మరి మీ ఎడ్యుకేషన్ ఏంటి?
నేను 1968లో నిజామాబాద్లోని జవహర్ రోడ్లో జన్మించడం జరిగింది. మా నాన్నగారు ప్రముఖ వ్యాపారవేత్త, దుర్గాభవాని హోటల్ అని రైల్వే స్టేషన్ దగ్గర. మా నాన్నగారి పేరు గుండాస్వామి, చాలా మందికి పరిచయుడు. నేను బిఏ చేశాను మన డిగ్రీ కాలేజీలో. అలాగే నా మోడర్న్ పబ్లిక్ స్కూలు, వైశ్య పాఠశాల, అలాగే సిఎస్ఐ కాలేజు ఇంటర్ చేయడం జరిగింది. అలాగే దాని తర్వాత డిగ్రీ కాలేజీలో, గిరిరాజ్ డిగ్రీ కాలేజీలో నేను జాయిన్ కావడం జరిగింది. అప్పటి నుంచే గిరిరాజ్ కాలేజీలో జాయిన్ అయినప్పటి నుంచే ఎన్ఎస్యుఐ భావజాలానికి ఆకర్షితుడై కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా చేరడం జరిగింది.
ఎందుకంటే మీ క్యాస్ట్ రాష్ట్ర పదవి లేకుంటే కాంగ్రెస్లో రాష్ట్ర పదవి ఆశించారు, కానీ కేవలం మీకు NUDA చైర్మన్ ఇచ్చిరని చెప్పి మీరు నర్వస్లో ఉన్నారని చెప్పి తెలిసింది. మీ ఎలా ఉన్నారు ఇప్పుడు?
అంటే మొదటగా నేను ఖచ్చితంగా మా క్యాస్ట్ కార్పొరేషన్ పదవి నేను ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే కురుమలు కాంగ్రెస్ పార్టీకి చాలా తక్కువ మంది ఉండే. ఆ రోజుల్లో కూడా మేము ఒక ముగ్గురం నలుగురము, అటు బీర్ల ఐలయ్య కానీ, నేను కానీ, శివకుమార్ గారు కానీ, ఇట్లా ఖాళీ వేళ్ళ మీద లెక్క పెట్టేంత కురుమలమే ఉండే. ఐలయ్య గారికి ఎమ్మెల్యే అయ్యారు, అలాగే ప్రభుత్వం ఇప్పించారు. సహజంగా నాకు మా రాష్ట్ర పదవి వస్తుంది, కార్పొరేషన్ పదవి వస్తుంది అనుకున్నా. కానీ సీఎం గారే పిలిచి, నాకు నిజామాబాద్ సిటీ నాకు ముఖ్యం, నువ్వు నిజామాబాద్లోనే ఉండు, రాష్ట్రానికి అవసరం లేదు, ఎందుకంటే నాకు నగరంలో నీ అటువంటి కార్యకర్త కావాలి అని చెప్పి ఆయన ఒక 50-100 మంది ముందు నాకు మందలించడం జరిగింది. ఆయన మాటని కాదని లేక నేను వచ్చేసాను. ఆయన మాట మాకు వేదవాక్కు అంతే.
అలాగనే కేశ వేణు గారు, 1968లో మీరు జన్మించారు. మరి అప్పటి నుండి ఇప్పుడు నీది నాది సేమ్ ఏజ్ కనిపిస్తుంది, 69 కనిపిస్తుంది. నిజామాబాద్ ఎట్లా ఉందో ఇప్పుడు కూడా నిజామాబాద్ అలాగనే ఉంది. మీ అశోక్ బార్ జవహర్లాల్ రోడ్ను ఎలా ఉంది ఇప్పుడు? మరి మీరు నుడా చైర్మన్ అయ్యారు, మరి ఎలా చేయాలనుకుంటున్నారు? ఇంతవరకు మనం పుట్టి నుంచి చూస్తున్నాం, రోడ్ వైండింగ్ కాలే. మీరు చైర్మన్ అయ్యారు, మరి ఎలా చేస్తారు? ఆ డెవలప్మెంట్ ఎలా చేస్తారు నిజామాబాద్?
నాకు చాలా కోరిక ఉంది, నిజామాబాద్ నగరము ఆదర్శంగా తెలంగాణ రాష్ట్రంలోని అన్ని నగరాల కంటే ఆదర్శంగా ఉంచాలని చెప్పి నాకు ఒక కోరిక. ఎందుకంటే ఇంతకుముందు నిజామాబాద్ నగరానికి అటు కరీంనగర్, ఇటు నాందేడ్ నుంచి కూడా చాలామంది జనాలు మోటార్ సైకిల్స్కే కానీ, బట్టల వ్యాపారానికి కానీ అక్కడి నుంచి జనం ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇప్పుడు ఏమి పరిస్థితి విభిన్నంగా అయిపోయింది. కరీంనగరు స్మార్ట్ సిటీ అయిపోయి అక్కడ డెవలప్ అయింది. నాందేడ్ ఇంకా అడ్వాన్స్ అయిపోయింది. ఎందుకంటే ఆ రెండు నగరాలను చూస్తే చాలా బాధగా ఉంటుంది. ఒకప్పుడు నిజామాబాద్కు వచ్చేవారు, వాళ్ళ దగ్గరికి మనం నిజామాబాద్ నుంచి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఖచ్చితంగా నిజామాబాద్లో మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉన్నది. అదే ఇరుకు గల్లీలు నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నా, అదే ఇరుకు గల్లీలు, అదే పార్కింగ్ లేని హాస్పిటల్స్, వ్యాపార సముదాయాలు. ఖచ్చితంగా నాకు ఆ కోరిక నిజామాబాద్ నగరంలో మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేసి, రోడ్లను విశాలంగా చేసి, మంచి పార్కులను ఏర్పాటు చేసి చేయాలని చెప్పి నేను ఆల్రెడీ మా పెద్ద నాయకులు మహేష్ కుమార్ గౌడ్ గారికి కానీ, షబ్బీర్ అలీ గారికి కానీ, సుదర్శన్ రెడ్డి గారికి చర్చించడం జరిగింది. త్వరలో మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేసే విధంగా నేను చూసుకున్నాను. కొంతమందికి నష్టం జరుగుతుండొచ్చు, కానీ ఫ్యూచర్ సిటీకి, ఫ్యూచర్ తరాలకు ఖచ్చితంగా నిజామాబాద్ నగరం ఉపయోగపడేలా నేను తీర్చిదిద్దుతాను.
ఎందుకంటే నువ్వు నుడా చైర్మన్ కాకముందు నిజామాబాద్ ఇలా ఉండాలా, రోడ్ వైండింగ్ చేయాలని చెప్పి ఎన్నోసార్లు మీరు మాట్లాడారు. మీరు నుడా చైర్మన్, మీ చేతిలో ఉంది నగరం, మరి రోడ్ వైండింగ్ చేసే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా ఆ దిశగా మేము చర్యలు తీసుకుంటాం. రోడ్ వైడనింగ్ చేస్తూ నిజామాబాద్లో ఇప్పుడు వివిధ గ్రామాల నుంచి నిజామాబాద్ నగరానికి జీవనానికి, స్కూల్స్ కోసం, పిల్లల స్కూల్స్ కోసం చాలామంది గ్రామాల నుంచి నిజామాబాద్ నగరానికి వచ్చి నివసించడం జరుగుతుంది. మళ్ళీ జీవనోపాధి కోసం చాలామంది ఆటోస్ కానీ వేరే వేరే వివిధ చిన్న చిరు వ్యాపారాలు చేసుకోవడానికి కూడా నిజామాబాద్ రావడం జరిగింది గ్రామాల నుంచి. వీరి వల్ల జనసాంద్రత పెరిగిపోయింది, రోడ్లు ఏమో చిన్నగా అయిపోయినాయి. ఒక ఆటో వెళ్ళిందంటే మళ్ళీ ఇంకో 10 ఆటోలు బ్లాక్ అయ్యే పరిస్థితి వీధుల్లో ఉంది. కాబట్టి ఖచ్చితంగా మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేసే విధంగా నేను చర్య తీసుకుంటాను.
నిజామాబాద్లో ఎన్ని ఆర్ఎన్బి రోడ్లు ఉన్నాయి, ఎన్ని మున్సిపాలిటీ రోడ్లు ఉన్నాయి, మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఇప్పుడు మొత్తం ఆర్ఎన్బి రోడ్స్ ఏవైతే ఉన్నాయో, మెయిన్ రోడ్స్ అవి ఉన్నాయో అవన్నీ ఆర్ఎన్బికి కాంగ్రెస్ గవర్నమెంట్ గత 2004 నుంచి 14 ఉన్నప్పుడే చాలా మటుకు మనం ఆర్ఎన్బికి టర్న్ ఓవర్ చేయడం జరిగింది. మిగిలిన వీధుల్లో ఉన్నాయన్నీ మున్సిపల్ రోడ్స్, అవి ఎక్కడైతే సందుగొందులో ఉన్నాయన్నీ మున్సిపల్ రోడ్స్. మెయిన్ రోడ్స్ మొత్తం ఆర్ఎన్బికి అప్పుడే మనము ఇవ్వడం జరిగింది.
ఎందుకంటే నూడాకు కొన్ని గ్రామాలు కూడా ఇంక్లూడ్ అయినాయి. ఎన్ని గ్రామాలు ఇంక్లూడ్ అయినాయి ఇప్పుడు?
ఇప్పుడు ప్రస్తుతం 188 గ్రామాలు మనకు నుడా పరిధిలో ఉన్నాయి. ఒక మున్సిపల్ కార్పొరేషన్ ఉంది. దీన్ని నేను నుడా చైర్మన్గా అయినాక నెలకే సీఎం రేవంత్ రెడ్డి గారు జిల్లా అంతటా విస్తరింపజేస్తూ 3 మున్సిపాలిటీలు ఒక కార్పొరేషన్, అంటే ఆర్మూర్ మున్సిపాలిటీ, బోధన్ మున్సిపాలిటీ, భీమ్గల్ మున్సిపాలిటీతో పాటు నిజామాబాద్ నగర కార్పొరేషన్ తో పాటు నిజామాబాద్ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క గ్రామాన్ని కూడా నుడా పరిధిలోకి తీసుకురావడం జరిగింది. కాకపోతే ఇంకా ఆ జీవో అయితే వెలువడింది, కానీ ఆ జీవో మార్గదర్శకాలు ఇంకా రాలేవు. Maybe election code, MLC election code ఉంది కాబట్టి అవి అయిపోయినాక వస్తాయని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఆ గ్రామాలను ఎలాంటి అభివృద్ధి చేస్తారు ఇప్పుడు? మీ ఆయంలో ఏం డెవలప్ ఉంది, ముందు ముందు ఏం డెవలప్ చేస్తారు?
ఖచ్చితంగా మన నిజామాబాదులో అన్ని గ్రామాలు ఏవైతే ఉన్నాయో మౌలిక సదుపాయాలు అంటే మంచినీటి వ్యవస్థ కానీ, రోడ్లు కానీ, రోడ్లు కొత్త రహదారుల నిర్మాణము, అలాగే స్ట్రాంగ్ వాటర్ డ్రైనేజెస్ కానీ, పార్కులు కానీ, ఇవన్నీ central lighting system plus road dividers, ఇవన్నీ నుడా పరిధిలోకి వచ్చే అంశాలు. వీటిని ఆ గ్రామాలలో మేము ఇంప్లిమెంట్ చేస్తూ ఖచ్చితంగా గ్రామాల అభివృద్ధి కూడా పాటుపడుతుంది.
ఇప్పుడు నుడా మన నగరంలో వెంచర్లు వెలుస్తున్నాయి చాలా, దాంతోపాటు గవర్నమెంట్ భూములు కూడా కబ్జా చేస్తారు. మరి అలాంటి అక్రమదారులకు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
మాకు వచ్చిన ఒకటి రెండు వెంచర్ల మీద మాకు కంప్లైంట్స్ వచ్చినాయి. అది ఇమ్మీడియట్లీ మా సిపిఓ గారికి నేను కంప్లైంట్ చేయడం జరిగింది. వారు వెళ్ళి అక్కడ ఉన్న అద్దురాలన్నీ తొలగించడం జరిగింది. ఖచ్చితంగా ఇంతకుముందు గత ప్రభుత్వం హయాంలో ఏదైతే అక్రమ వెంచర్లు జరిగిందో వారందరికీ నేను సలహా ఇస్తున్నా, ఖచ్చితంగా మీరు వచ్చి దాన్ని సక్రమంగా చేసుకొని ప్రజలకు అన్యాయం జరగకుండా చూసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అటువంటి వాటిని రిజిస్ట్రేషన్స్ కాకుండా మేము మా వైస్ చైర్మన్ దిలీప్ సార్ తోటి ఒక లెటర్ కూడా రిజిస్ట్రార్ ఆఫీస్కి రాయడం జరిగింది. ఎట్టి పరిస్థితులు అక్రమ వెంచర్లు ఏవి ఉన్నా కానీ రిజిస్ట్రేషన్లు కావద్దని చెప్పేసి రిజిస్ట్రార్ కూడా లెటర్ రాయించడం జరిగింది.
ఎందుకంటే గతంలో ఉన్న నుడా చైర్మన్లు బ్రోకర్లను పెట్టుకొని కలెక్షన్ చేశారట, మీకేమైనా దృష్టికి వచ్చిందా?
అటువంటి దృష్టికి
ఎందుకంటే అక్రమాలు జరిగినాయంటే అటువంటి ముడుపులు ముడితేనే అక్రమాలు జరుగుతాయి, లేకుంటే జరగవు కదా.
ఖచ్చితంగా ఇప్పుడు అక్రమాలు జరిగిందంటే ఎక్కడ ఒక్కో దగ్గర స్వార్థం ఉంటుంది. నా దృష్టికి అయితే ఇప్పుడు అటువంటిది రాలేదు. నుడా చైర్మన్ ఇంతకుముందు డబ్బులు తీసుకున్నాను చెప్పేసి. ఇప్పుడైతే నేను మాత్రం నా జీవితం మొత్తం ఒక తెరిచిన పుస్తకం నేను ఎప్పుడు కూడా ఇంతవరకు ఒక్కరి దగ్గర కూడా రూపాయి తీసుకోలేదు. ఇక ముందు కూడా నేను తీసుకోను. నేను అది నా నిజాయితీకి పట్టం కట్టిండ్రు మా పార్టీ లీడర్లు.
ఎందుకంటే వచ్చేది వేసవి కాలం, చాలా నీటి ఎద్దడైతే నిజామాబాద్ జిల్లాలో చాలా ఉంటుంది. అలా ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
పెద్దలు గౌరవనీయులు మన మాజీ మంత్రి వర్యులు ఇరిగేషన్ శాఖ చేసిండ్రు మన సుదర్శన్ రెడ్డి గారు. ఆయన ముందు చూపుతోటి అలీసాగర్ గుత్ప ఎత్తిపోతల పథకాలు మనం చేసుకోవడం జరిగింది. దానివల్ల వచ్చే వేసవికాలం ఎట్టి పరిస్థితుల్లో కూడా నీటి ఎద్దడి ఉండదు. ఏదైనా మారుమూల ప్రాంతాలలో నిజామాబాద్ నగరంలో కానీ జిల్లాలో కానీ ఏదైనా మారుమూల అంటే పైప్ లైన్స్ ఎక్కడైతే లైక్ ధర్మపురి హిల్స్ అటువంటి ప్లేసెస్ ఎత్తైన ప్రదేశాలలో పైప్ లైన్స్ లేని దగ్గర నీటి ఎద్దడి ఉంటుంది. ఖచ్చితంగా అక్కడ మనం వాటర్ ట్యాంక్ పంపించగలుగుతాం. అలాగే మహమ్మద్ అలీ షబ్బీర్ గారి ఆలోచన విధానంతో మనకు నిజామాబాద్లో Amrut scheme plus underground drainage కోసం 400 కోట్లతో గత నెల జూపల్లి కృష్ణారావు గారు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ తోటి శంకుస్థాపనలు చేయడం జరిగింది. 18 వాటర్ ట్యాంకులు మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ మరియు మంచినీటి వ్యవస్థ కోసం ఈ నిధులను ఖర్చు చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో 18 వాటర్ ట్యాంకులతోటి నిజామాబాద్ నగరంలో ఒక 20 ఏళ్ళ దాకా కూడా నీటి ఎద్దడి రాకుండా మనం చూసుకోవచ్చు.
ఎందుకంటే ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో కనీసం లైట్ బుగ్గ పెట్టలేని పరిస్థితుల్లో ఉందని చెప్పి మీ కమిషనర్ గారు అంటారు. ఇంతవరకు టెండర్ కాలే 2 ఇయర్స్ నుంచి అంటారు. మరి లైట్ బుగ్గ పెట్టే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
లైట్లు నియమ వాస్తవంగా కొన్ని చోట్ల లైట్స్ వెలగడం లేదు, ఆ టెండర్స్ కాలేదు. అది ఎలక్షన్స్ తర్వాత కమిషనర్ గారు చర్య తీసుకుంటారని చెప్పి నేను అనుకుంటా. మొన్న కూడా మేము డిస్కస్
2 ఇయర్స్ నుంచి టెండర్ కాలేకుంటే లైట్లు ఉండకుండా ఎట్లా? ఇప్పుడు పండుగలు అవుతున్నాయి మనకి, గణేష్ చవితి కానీ దీపావళి కానీ దసరా కానీ కంపల్సరీ లైట్లు ఉండాలి. మరి వాటికి ఎలాంటి చర్యలు చేపట్టారు అప్పుడు?
అదే 2 ఇయర్స్ నుంచి అంటే గత ప్రభుత్వం నిర్లక్ష్యం, మేము వచ్చాక మేము చాలా మటుకు లైట్స్ తెప్పించడం జరిగింది. మొన్న కంటేశ్వర టెంపుల్ దగ్గర కూడా మేము ఒక లేకుంటే ప్రైవేట్ వాళ్ళ ద్వారా టెంట్ హౌస్ దగ్గర పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ప్రజలకు ఎలాంటి కొరత లేకుండా మేము చూసుకుంటాం. టెండర్లు అనేది కమిషనర్ గారు కూడా 2 మంత్స్ అయింది, అయినా కూడా ఇంకా అవగాహన వస్తుంది ఇప్పుడే. ఖచ్చితంగా ఈ ఎలక్షన్స్ అయినాక ఈ లైట్స్ టెండర్ ప్రక్రియ జరుగుతుంది.
ఎప్పుడైతే మేయర్ లేదు అక్కడ, మరి మీరే మేయరు, మీరే నుడా చైర్మన్, మీరే పెద్ద దిక్కు అక్కడ. మరి ఏమైనా పర్యటనలు చేస్తున్నారు గల్లీల్లో?
చేసాము. మొన్న 7th and 8th 50 డివిజన్లలో మనం పర్యటన చేయడం జరిగింది. చాలా మటుకు అక్కడ మౌలిక సదుపాయాలు లేవు, రోడ్స్ కూడా లేవు, డ్రైనేజ్ లేవని చెప్పి అక్కడ వాసులు మనకు తీసుకెళ్ళి చూపించడం జరిగింది. వాటిని మన పెద్దల దృష్టికి తీసుకెళ్ళాం. అలాగే నుడా పరిధిలో వస్తుంది కాబట్టి మేము నుడా నుంచి కూడా కొత్త రహదారుల ఎస్టిమేషన్స్ ఏపీయడం జరిగింది. అది ఎలక్షన్స్ తర్వాత టెండర్ ప్రక్రియ అవుతుంది. ఒక 2 నెలల్లో వారు ఏదైతే మౌలిక సదుపాయాలు మాకు కోరిండ్రో మేము నుడా నుంచి మేము చేయించడానికి ఎస్టిమేషన్స్ రెడీ అయిపోయింది.
కేశ వేణు గారు, ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో 68 నుంచి మనం మున్సిపాలిటీ, ఇంతకుముందు మున్సిపాలిటీ అంటారు, కార్పొరేషన్ అంటారు, ఇప్పుడు నుడా చైర్మన్ అయింది. మరి ఏం డెవలప్ అయింది అనుకుంటున్నారు?
డెవలప్మెంట్ అనేది చాలా వెనుకబడి ఉన్నాం నిజామాబాద్ నగరంతో పాటు జిల్లా కూడా. ఎందుకంటే ఒక ఉద్యోగ వ్యవస్థ మనం కల్పించలేకపోయినా, ఒక పరిశ్రమలు తీసుకురాకపోయినాము, ఒక మంచి ఔటర్ రింగ్ రోడ్ లేదు మనకు, ఒక పార్కులు మంచి లేవు, పిల్లలకు ఎంటర్టైన్మెంట్ చేసుకోవడానికి కూడా ఏ విధమైన సౌలభ్యం లేదు, ఒక ఆటగాళ్ళకు ఒక గ్రౌండ్ లేదు మనకు. ఇవన్నీ చాలా అంటే గత పాలకుల నిర్లక్ష్యం ఉండొచ్చు, లేకుంటే అలసత్వం ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా నిజామాబాద్ నగరంతో పాటు జిల్లా కూడా చాలా వెనుకబడి ఉంది. ఇప్పుడు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, షబ్బీర్ అలీ గారు, మహేష్ కుమార్ గారు ఈ ముగ్గురు కృతనిశ్చయంతో ఉన్నారు. రాబోయే 4 ఏళ్లలో నిజామాబాద్ జిల్లాను అభివృద్ధి పథంలో తీసుకెళ్తారని నాకు నమ్మకం ఉంది. మంచి గ్రౌండ్ కూడా మనకు శాంక్షన్ కాబోతున్నది అతి త్వరలో.
అదే మన ఇల్లు ట్యాక్స్ వసూలు చేస్తారు ఇప్పుడు, దాంట్లో ముందట్లాగా ఏమైనా సబ్సిడీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా మార్చిలో ఉంటుంది, మార్చి ఎండింగ్లో సబ్సిడీ ఉంటుంది. శాటిలైట్ ద్వారా కొన్ని హాస్పిటల్స్ కానీ, పెద్ద పెద్ద రైస్ మిల్లు కానీ, ఇంట్లో కానీ ట్యాక్సులు కూడా పెంచే అవకాశం ఉంది.
నిజామాబాద్లో మీరు హాస్పిటల్ అంటే గుర్తుకొచ్చింది, నిజామాబాద్లో 800 హాస్పిటల్ ఉన్నాయి. వాటికి ఏమైనా నియమ నిబంధనలు ఉన్నాయా, లేకుంటే ఎవరిష్టం వాళ్ళదేనా?
ఇప్పటికైతే ఇష్టారాజ్యంతో ఉన్నది. ఖచ్చితంగా అది చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎక్కడ కూడా ఏ హాస్పిటల్ కూడా ఒక సెల్లార్ పార్కింగ్ లేదు, రోడ్ల మీద పెట్టడం జరుగుతున్నది. పార్కింగ్ వ్యవస్థ కూడా చాలా లేదు, సెట్ బ్యాక్స్ అసలే లేవు. ఇష్టారాజ్యంగా పర్మిషన్లు తీసుకొని కట్టడం జరిగింది. ఖచ్చితంగా అటువంటి వాటిని మేము ఐడెంటిఫై చేస్తున్నాం. వాటి ట్యాక్సులతో పాటు సెట్ బ్యాక్లు కూడా మేము చేపట్టే విధంగా చేస్తున్నాం.
బీఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను ప్రక్రియ ఎక్కడి వరకు వచ్చింది? ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఎంక్వైరీలు కనిపిస్తున్నాయి, దాన్ని ఏమన్నా మీరు?
నిజామాబాద్ అంటే ఇంతకుముందు నుడా పరిధిలో ఒక 5,000 అప్లికేషన్స్ దాకా ఎల్ఆర్ఎస్ పెండింగ్లో ఉన్నాయి. దాంట్లో ఒక 1000 దాకా క్లియర్ చేసుకున్నారు. మిగిలిన ఎల్ఆర్ఎస్ పెండింగ్ ఏదైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో వారందరికీ నేను కోరడం జరుగుతుంది, ఖచ్చితంగా మీరు పేమెంట్ చేసి ఎల్ఆర్ఎస్ చేసుకుంటే ఫ్యూచర్లో మీకు బ్యాంకు గ్యారంటీలు కానీ, బ్యాంక్ లోన్స్ కానీ, మున్సిపల్ పర్మిషన్స్ కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ ఎల్ఆర్ఎస్ చేసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఒక మంచి పథకాన్ని ప్రవేశపెట్టారు. ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎన్ని అప్లికేషన్స్ నిజామాబాద్కి ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి, ఇప్పటి వరకు ఎన్ని క్లియర్?
ఇప్పుడు నిజామాబాద్ అంటే నుడా పరిధిలో ఇప్పుడున్న పరిధిలో అయితే 5,000 అప్లికేషన్స్ ఉండే, ఒక 1000 క్లియర్ అయిపోయినాయి. ఇంకో 4,100 దాకా పెండింగ్లో ఉన్నాయి. వాటిని క్లియర్ చేసుకోవాలని చెప్పి నేను లోకల్ ఛానల్ ద్వారా నిజామాబాద్ జిల్లా ప్రజలకు కోరుతున్నాను.
ఇప్పుడు కొన్ని కాలనీస్ ఉన్నాయి, పాత నిజామాబాద్ కాలనీస్, దానికి మరుగుదొడ్డు కూడా మోర్లు కట్టలేదు, కనీసం గల్లీలో గతంలో ఉన్న చెత్త కుండీలు కూడా లేవు. వాటికి ఏమైనా చర్యలు చేపడుతున్నారు?
ఇప్పుడు నిజామాబాద్ నగరాన్ని ఫ్రీ డస్ట్బిన్ జోన్గా చేయడం జరిగింది. ఎక్కడ కూడా డస్ట్బిన్లు ఉండయి. మార్నింగు ఇంటి ఇంటికి రిక్షా వస్తుంది, మళ్ళీ ఈవినింగ్ కూడా వస్తుంది. ఎక్కడైతే ప్రజలు అజాగ్రత్తగా రోడ్డు మీద వేస్తున్నారో వాటిని కూడా ఈవినింగ్ వరకు లిఫ్ట్ చేసే విధంగా చర్యలు చేపట్టడం జరిగింది. ఖచ్చితంగా నిజామాబాద్ డస్ట్బిన్ జోన్గా మనం చూడాలని చెప్పి ప్రజలందరికీ కోరుతూ, మీ ఇంటికి వచ్చే చెత్త రిక్షా వారికి ఖచ్చితంగా పొడి చెత్త వేరు చేస్తూ మనము ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను.
నిజామాబాద్ జిల్లాలో నగరంలో పార్కుల వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. దాంతోపాటు కనీసం కేవలం ఒక తిలక్ గార్డెనే పార్క్గా మనం గుర్తిస్తారు, ఒక వినాయక్ నగర్. కొత్త కొత్త పార్కులు ఏమైనా డెవలప్ చేసే అవకాశాలు ఉన్నాయి?
ఉన్నాయండి. ఇప్పుడు నిజామాబాద్ నుడా పరిధిలోకి వచ్చే పార్కులను ఇప్పుడు ఒక 3 పార్కులకైతే ఎస్టిమేషన్స్ చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు ఇప్పుడు మనకు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఎలక్షన్ కోడ్ తర్వాత కొత్త పార్కుల నిర్మాణము ప్రక్రియ జోరుగా సాగుతుందని చెప్పి నేను తెలియజేస్తూ, అంటే వీధి వీధికి ఒక పార్కు వచ్చే విధంగా మేము నుడా నుంచి చర్యలు తీసుకున్నాం.
జిమ్ములు కానీ గ్రంథాలయాలు కానీ ఏమైనా ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయి?
గ్రంథాలయంలో అంటే గ్రంథాలయ అధ్యక్షుడు ఆయన చూసుకుంటాడు. జిమ్ములు మాత్రం నుడా పరిధిలోకి వస్తే జిమ్స్ మాత్రం మేము చేయడం జరుగుతుంది.
Thank you. చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తీసుకున్న తర్వాత మళ్ళీ నుడా చైర్మన్తో మాట్లాడదాం.
అసలు కార్పొరేషన్కు నూడాకు ఎలాంటి తేడా ఏంది మరి? నుడా అంటే ఏంది అసలు?
ఇప్పుడు కార్పొరేషన్ అంటే ప్రజలు ఎన్నుకునే ఒకటి 60 డివిజన్లు ఉన్నాయి కార్పొరేషన్ పరిధిలో. 60 డివిజన్లలో కార్పొరేటర్లను ఎన్నుకున్నాక కార్పొరేటర్లు అందరూ కలిసి ఒక మేయర్ గారిని ఎన్నుకుంటారు. ఆ డివిజన్లలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు అంటే లైక్ బిల్డింగ్స్ కానీ కట్టడం వల్ల వచ్చే ఆదాయము, మున్సిపల్ ట్యాక్స్ వల్ల ఆదాయము, దాంతో కార్పొరేషన్ రన్ అవుతుంది. ఆ వాటిని Nizamabad నగరంలో వివిధ ప్రాంతాల్లో మంచినీటి వ్యవస్థ కానీ, లేదంటే రోడ్స్ కానీ, ఇంకా పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆ నిధులను వెచ్చిస్తూ కార్పొరేషన్ ఒకటి నడుస్తుంటుంది. దీనికి దీటుగా ఏంటంటే నుడా అనేది ఏదైతే వెంచర్స్ ద్వారా వచ్చే డబ్బులతో, అంటే వెంచర్స్, కొత్త వెంచర్స్ కానీ నుడా పరిధిలోని గ్రామాలలో 600 గజాల కంటే ఎక్కువ గజాల ఇల్లు కడితే ఆ పర్మిషన్ గ్రామ పంచాయతీ ద్వారా నుడాకు వస్తుంది. ఆ నుడా మేము పర్మిషన్ ఇస్తే ఆ ఫీజు వసూలు దాంట్లో ఒక 20% నుడాకు ట్రాన్స్ఫర్ అవుతుంది, గ్రామ పంచాయతీ నుంచి కానీ లేఅవుట్స్ వాళ్ళ ద్వారా కానీ. ఈ వచ్చే ఇన్కమ్ను మేము కొత్త రహదారుల నిర్మాణానికి, సెంట్రల్ లైటింగ్ దానికి, లేకుంటే స్ట్రామ్ వాటర్ డ్రైన్స్, ఇటువంటి దానికి మేము నిజామాబాద్ నగరంతో పాటు జిల్లాలో మనం అభివృద్ధి చేయవచ్చు.
నుడా బాధ్యతలు ఏంటి?
నుడా బాధ్యతలు అదే నుడా బాధ్యతలు ఏంటంటే మనకు వచ్చే రెవెన్యూను సక్రమంగా ప్రజలకు మళ్ళీ చేర్చే విధంగా కొత్తగా వచ్చే రోడ్ల నిర్మాణానికి మనం చేపట్టడం జరుగుతుంది.
అదే. నుడా నిధులు ఏమైనా ప్రత్యేక నిధులు ఏమైనా ఉంటాయా?
ప్రత్యేక నిధులు అంటే మనం సీఎం గారు వారు రిప్రజెంటేషన్స్ ఇస్తే ఎస్టిమేషన్స్ ఎక్కడైతే మనకు పెద్ద భారీ ప్రాజెక్టులు ఏమైనా అవసరం ఉన్నాయి, అటువంటి స్ట్రామ్ వాటర్ డ్రైన్స్ కానీ ఇంకేమైనా ఉంటే మేము నుడా ద్వారా మేము సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇస్తే ఆయన ప్రత్యేక నిధులు విడుదల చేసే అవకాశం ఉంది.
ఇప్పుడు మీరు అసలు డైరెక్టర్ ఇంకా నియమించలేదు, మీకేమైనా నిధులు వచ్చాయా?
నిధులు ఇంతవరకు ఏం రాలేదు. ఆల్రెడీ నుడాలో నిధులు ఉన్నాయి. దాని డెవలప్మెంట్ కోసం మేము ఎస్టిమేషన్స్ కూడా చేయడం జరుగుతుంది. డైరెక్టర్స్ ప్రక్రియ అన్నది ఇంక ఇప్పుడు మేము కొత్త జీవో వచ్చింది కాబట్టి ఇంక ఇప్పుడు లాస్ట్ టైం 14 మంది డైరెక్టర్స్ ఉండే, ఇప్పుడు దాన్ని పెంచి 30 మందికి దాకా చేసే అవకాశం ఉన్నది. అది ఈ ప్రాసెస్ వల్ల డైరెక్టర్స్ ఇంకా నియామకం జరపడం లేదు. బహుశా వచ్చే నెల డైరెక్టర్స్ కూడా ఆల్మోస్ట్ రావడం జరుగుతుంది.
మీరు నుడా చైర్మన్ కాగానే పరిధిని పెంచారు, దాంతో ఏం లాభం?
నుడా చైర్మన్ కాగానే పరిధిని పెంచడం జరగదు. ఒక సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏదైతే పేద ప్రజలకు ఇండ్లను ఇస్తుందో అది ఓన్లీ నుడా పరిధిలోనే ఇవ్వడం జరుగుతుంది సెంట్రల్ గవర్నమెంట్.
రేవంత్ రెడ్డి గారి ఆలోచన, సీఎం గారి ఆలోచన ఏంటంటే నుడా పరిధిలోని గ్రామాలు కార్పొరేషన్ కాదు, జిల్లాలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకు, పేద ప్రజలకు ఆ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ద్వారా లబ్ధి పొంది ఎలా చేయాలని చెప్పేసి ఆయన ఒక ఆలోచనతోనే నుడా పరిధిని పెంచడం జరిగింది. ఖచ్చితంగా ఆయన ఆలోచన సఫలీకృతమవుతుంది. జిల్లాలోని ప్రతి పేద ప్రజలకు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కూడా చేరడం జరుగుతుంది.
నుడా పరిధిలో చేర్చడం వల్ల ఇండ్లు కట్టడానికి అనుమతులు ఏమన్నా తొందరగా అయ్యే అవకాశాలు ఉంటాయా?
ఖచ్చితంగా మనకు అప్లికేషన్ మేము ఆన్లైన్ ద్వారానే ఉన్నది. ఆన్లైన్లో 1 వీక్ 10 డేస్ లోపల పర్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది.
దాంతో పైరవికారులు ఎక్కువైందని చెప్పి ప్రచారం ఉంది.
లేదు, లేదు, ఆన్లైన్ ద్వారా వచ్చేదానికి ఎక్కడ కూడా పైరవికార వ్యవస్థ లేదు. ఈవెన్ నుడా చైర్మన్ కూడా కలిసే అవసరం లేదు. వాళ్ళు డైరెక్ట్ సిపి వారు కలవాలా, టౌన్ ప్లానింగ్ వాళ్ళకి కలవాలా, వాళ్ళు వచ్చేసి ఎంక్వైరీ చేసి మీరు కరెక్ట్ ఉందా లేదని చెప్పేసి ఇమ్మీడియట్లీ మేము నాకు ఆదేశాలు ఇచ్చేస్తారు. ఎక్కడ కూడా పైరవికారుల వ్యవస్థ అనేది ఇప్పుడు నేనున్న నుడా చైర్మన్ దగ్గర లేదు. దయచేసి మీరు మా దగ్గర కూడా రావద్దు. ప్రజలకందరికీ విన్నపం, డైరెక్ట్ మీరు ఆఫీసర్స్కే కలిసి మీరు ఆర్డర్స్ తీసుకోవాలా. ఒకవేళ ఆఫీసర్స్ ఏమైనా ఇబ్బంది పెడుతుంటే మీరు మాకు చెప్తే మేము ఆఫీసర్స్కు మీద చర్య తీసుకునేగా మేము తోడ్పాటు పడతాం.
ఎందుకంటే నిజామాబాద్ జిల్లా అర్బన్ టికెట్ ఆశించిన వాళ్ళు మీరు ఒకరు ఉన్నారు. మరి మీరు టికెట్ వచ్చినట్లు వచ్చి ఎందుకు రిటర్న్ అయిపోయింది?
నాకు ఇప్పుడే కాదు, 2018లో కూడా నా పేరు ఢిల్లీ వరకు పరిశీలనలో వెళ్ళింది. అదే అప్పుడు తాహిర్ బిన్ హమ్దాన్ గారు సీనియర్ వ్యక్తి ఉన్నారు, ఆయనకు రావడం జరిగింది. మొన్న కూడా నాకు చివరి క్షణంలో చేజారింది. పెద్దలు షబ్బీర్ అలీ గారు నిజామాబాదు రావడం వల్ల, అక్కడ సీఎం రేవంత్ రెడ్డి అంటే అప్పటి పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు పోటీ చేయడం వల్ల, సరే దేవుడు ఎప్పుడు ఏదో ఒకటి ప్రజల అభిమానం ఉంటే ఏదో ఒకటి జరుగుతుంది.
నెక్స్ట్ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగానే మనము రాజకీయాల్లో ఉన్నాము, మనం ఈ స్టేజ్లో ఉన్నామంటే ఇంకా పైకి ఎత్తు వెళ్ళాలని చెప్పి అనుకుంటారు. ప్రజల అభిమానము, పార్టీ పెద్దల సహకారం ఉంటే నేను ఖచ్చితంగా ఇంకా పై స్థాయికి వస్తాను.
మీ నిజామాబాద్ అర్బన్లో, నిజామాబాద్ జిల్లాలో కాంగ్రెస్లో ఎన్ని గ్రూపులు ఉన్నాయి?
గ్రూపులు అన్నది కాంగ్రెస్ పార్టీ కాదు, BRS, BJP, MIM, plus communist పార్టీలు, అన్ని పార్టీలలో ఉంటుంది. ఎందుకంటే ఒక వ్యక్తికి ఉన్న ఆలోచన విధానం ఇంకో వ్యక్తికి ఉండదు. అది దానివల్ల ఒక గ్రూప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
ఎందుకంటే మహేష్ గ్రూప్ వేరే ఉంది, షబీర్ అలీ గ్రూప్ వేరే అయింది ఇప్పుడు. ఎందుకంటే కామారెడ్డి నుంచి వచ్చిండే అతనికి ఎందుకు మేము సపోర్ట్ చేయాలని కొందరు, మహేష్ గ్రూప్, ఇప్పుడు సుదర్శన్ రెడ్డి గ్రూప్,
ఇప్పుడు గ్రూపులు అన్నది ప్రతి ఒక్క పార్టీలో ఉంటుంది సహజము. షబీర్ అన్న కానీ, మహేష్ అన్న కానీ, సుదర్శన్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరికీ నిజామాబాద్ నగరంతో పాటు జిల్లాలో చాలామంది అభిమానులు ఉన్నారు. ఎవరు వచ్చినా కానీ వాళ్ళందరూ కలిసి రిసీవ్ చేసుకుంటారు. ఒక్కవేళ వీళ్ళ ముగ్గురికి ఏమైనా తకరారు ఉంటే మాకు రాష్ట్ర పరిశీలకులు మీనాక్షి నటరాజన్ గారు ఉన్నారు, ఆమె అన్ని చక్కదిద్దుతుంది.
చివరగా నిజామాబాద్ ప్రజలకు ఏం చెప్పబోతున్నారు?
నమస్కారం నిజామాబాద్ నగర ప్రజలు, జిల్లా ప్రజలందరికీ. మీ కేశ వేణు, NUDA చైర్మన్. ఖచ్చితంగా నేనున్న పరిధి అంటే టైము ఎంత, 2 ఇయర్సా 3 ఇయర్సా అన్న నాకు ఇంకా ఆదేశాలు లేవు. నేనున్న NUDA చైర్మన్ కాలంలో నిజామాబాద్ నగరము, జిల్లా ఖచ్చితంగా అభివృద్ధి లో తీసుకెళ్లాల్సిన అవసరం నాకున్నది. మీ అందరి ఆశీర్వాదం, సహకారం ఖచ్చితంగా కావాలా. నిజామాబాద్ నగరం మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తూ స్మార్ట్ సిటీ తెచ్చే విధంగా నేను సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుతాను. అలాగే షబీర్ అలీ గారు కూడా ప్రయత్నాల్లో ఉన్నారు, మహేష్ అన్న కూడా ప్రయత్నాల్లో ఉన్నారు. నిజామాబాద్ జిల్లాను ఇంకా రాబోయే రోజుల్లో కొత్త పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగ వ్యవస్థ కూడా మెరుగుపరిచే విధంగా చేపట్టడం జరుగుతుంది. అలాగే IT హబ్ను కూడా మరిన్ని కంపెనీలు మా శ్రీధర్ బాబు గారితో షబీర్ అలీ గారు చర్చించడం జరిగింది. కొత్త కంపెనీస్ కూడా వచ్చి IT విద్యార్థులకు కూడా ఇక్కడ IT హబ్లో జాబ్స్ మరిన్ని పెరిగే అవకాశాలు నిజామాబాద్ నగరం తీసుకొస్తాం. కొత్త పార్కులు అభివృద్ధి చేస్తాం. ఎక్కడైనా ఏదైనా సమస్య ఉంటే తక్షణం మీరు నాకు ఫోన్ చేసి చెప్తే ఆ సమస్యను పరిష్కారం చేసే విధంగా నేను అధికారులను కోరడం జరుగుతుంది. ఖచ్చితంగా మీ బిడ్డగా నన్ను భావించి ఏ సమస్య ఉన్నా కానీ మీరు నన్ను డైరెక్ట్ కాంటాక్ట్ కండి. ఎక్కడ కూడా పైరవీలకు తావు ఉండదు నా జీవితంలో. నేను ఎట్టి పరిస్థితిలో ఎవరి దగ్గర రూపాయి తీసుకోను. ఖచ్చితంగా మీకు ఫ్రీ సేవ చేసేందుకే నేను నిజామాబాద్ NUDA చైర్మన్గా ఉన్నాను. ధన్యవాదాలు.
Thank you కేశ వేణు గారు. కేశ వేణు గారు మాట్లాడుతూ 1968లో నిజామాబాద్ నగరంలో జన్మించారని, అదేవిధంగా బిఏ డిగ్రీ కాలేజ్ గిరిరాజ్ కాలేజీలో చదివారని, <clears throat> Nizamabad జిల్లాలో 180 గ్రామాలు నుడాలో చేర్చారని చెప్పి, దానికి నిధులు ప్రత్యేక నిధులతో నేను అభివృద్ధి చేస్తానని చెప్పి, నిజామాబాద్లో పార్కులు, జిమ్లు, అదేవిధంగా అన్ని రోడ్లు కూడా రోడ్ల వైడనింగ్ కూడా చేస్తానని చెప్పి అంటున్నారు. అంతేకాకుండా నేను రూపాయి ఇచ్చేవానే కానీ తీసుకునేవాని కాదు, ఫోన్ ద్వారా సమాచారం తెలిపితే నేను దానికి పరిష్కారం చేస్తానని చెప్పి అంటున్నారు. Thank you, ధన్యవాదాలు.
Thank you.